Yanam Shri Shirdi Sai machine workers union ఆధ్వర్యంలో మేడే వేడుకలు స్థానిక నల్ల చెరువు వద్ద నుండి యూనియన్ బిల్డింగ్ వద్ద ఘనంగా నిర్వహించారు. యానం శ్రీ షిరిడి సాయి మిషన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే వేడుకలు స్థానిక నల్ల చెరువు వద్దనున్న యూనియన్ బిల్డింగ్ వద్ద ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ షిరిడి సాయి mason workers union president కర్ర ఆదినారాయణ యూనియన్ సభ్యుల ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. అనంతరం యూనియన్ ప్రెసిడెంట్ కర్ర ఆదినారాయణ, ఉదయ్ కృష్ణవంశీ, mason cooperative society president Katamsetti Veerabhadrarao, మాజీ president Karnedi Eswararao, building materials supplier Medisetti గోవిందులను సభ్యులు దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ మాట్లాడుతూ మనమందరం సంఘటితంగా ఉండి మన హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. అనంతరం సభ్యులందరికీ స్వీట్లు పంపిణీ చేశారు.
సుబ్రహ్మణ్యం గారు అలా పక్కన ఉండాలి. ఇరవై ఒకసారి
మీరు
అంటే సంజయ్ గారు ఎలా పక్క ఉండండి, కొంచెం ఎలా పక్క ఉండి
చడిగారు సైడ్కి ఉండాలి, సైడ్కి ఉండాలి.
వెళ్ళరా.
మన యూనియన్ జనాల గురించి దాని గురించి మార్పు ఆ మార్పు అన్నీ లోపలికి వెళ్ళి అలాగే మధ్యాహ్నం అంటే మీటింగ్ మీటింగ్ చేయకుండా కానీ మనం మన కార్మికులందరూ కాపాడాలి. మనం కలిసికట్టుగా ఉండాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఒక్కొక్కడు ఒక్కొక్కడు కూడా మనదారి ఫోటో కూడా చెప్పలేదు. అది కాకుండా మొత్తం అందరూ వచ్చి సహకరించేలాగా చూడండి అందరినీ.
వెళ్ళిపోను.